నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టూల్ను A1 సర్నాష్ నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ డెవలప్ చేసిన దీనిని వాడబోతోంది. ఇది సమ్మరీ ప్లీడింగ్స్ కోసం ఇనిషియల్గా ఉపయోగించడానికి నిర్ణయం చేసింది. ఢిల్లీ high court additional chief justice Manmohan గారు ఐబీఏ యాన్యువల్ కాన్ఫరెన్స్ మెక్సికో సిటీలో జరుగుతున్న తరుణంలో ఈ విషయం వెల్లడించారు. ఈ టూల్ను నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ జనరేట్ చేసింది. ఈ tool summary pleadings, streamlining the process of highlighting continues in legal కేసెస్లో ఇంప్లిమెంట్ చేయాలని నిర్ణయం తీసుకుంది గౌరవ సుప్రీంకోర్టు. ఒక కొత్త టూల్ను ఇన్వెంట్ చేశారు. దీని పేరు A1 సార్నిష్. ఈ టూల్ని national informative centre NIC design చేసింది ఈ టూల్ని. ఇది ఇంకా ఇది వస్తే చాలా బాగా పనిచేస్తుంది. మనుషుల అవసరాలు అవసరం లేదు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా పనిచేయబోతోంది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాలి. Thank you.